Hi friends, welcome to the channel. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం
కాలు ఎవరికైనా కాలు కట్టుకున్నాడు ఎద్దు ఎద్దు కాలు తప్పున్నాడు వాడి కాలు తప్పుడే నాకు కాలు తప్పుడు అడిగి అయ్యా కిషోర్ కిషోర్ అడుగు.
ధర ఏం చెప్పినాడు అనేది అయితే.
ఆ మంచి పది అని నేను ఇయ్యనన్న, పదహైదు పట్టుకున్నా అన్న.
లోపల వేసేటుంటే
అన్నా మనతో లేకపోతే తెచ్చుకోకని వచ్చి
ముక్కగా ఏమన్నా చూస్తాం కానీ నా మడగా కాళ్ళు
నాకు రూపాయి కూడా ఏది కట్టుకొని చూసుకోబోయి ఎద్దులు కట్టుకొని చూసుకోరా.
ఈయన కట్టేది మరి కట్టకెక్కడ పోతుంది ఊరే. ఇది మన ఊరు.
ఇదే ఊరు అందుకని కట్టుకున్నాక చూపిస్తారా?
కట్టదమ్మా. ఏం కట్టుకోవాలంటే ఇంకా సంతకు వచ్చి సంత బేరం మాట్లాడదాం దాన్ని.
అట్లా కాదు, సొంత బేరం కాదు, పని కొడుకున్నట్టు ఎద్దులేము గుడ్డకి ఎద్దులు కావు. లక్ష పదికి ఇప్పుడు అడిగిపోయినారు నాయన, పైసలు అడిగి ఏం పైసలు
పైన చేయను. ఏమంటే అంటే వద్దు కొట్టినా కూడా ఎట్టన కావాలా ఎట్టన కావాలా
ఎట్లాంటి ఎంత ఏం సంతకం ధర చెప్పు, ఎంత చెప్పినా కదా.
పట్టుడే నువ్వు చెప్పు.
పదికి అడిగినారు ఇప్పుడే.
పదిహేను పోవు
పిడిచి దాంతో నేను నీకు ఫోన్ ఎద్దులు పాత ఎద్దులతో ఏం పని నీకు?
అడిగినాడు కదా ఇంకా ఉండను పో. రెండు తగ్గ పట్టుకుందాం రెండు లక్షలకి.
ఎంత అంత లేదు నాయన.
మరి చూస్తున్నారు కదా, ఇవైతే లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి అతనైతే తొంభై ఎనిమిదికి అలాగే లక్ష ఒకటికి అట్లయితే అడుగుతున్నాడు. సో అతనైతే ఇవ్వనైతే చెప్పేసినాడు రైతు. మరి ఇక్కడ చూడండి, సేదపు ఎద్దులు ఎలా ఉన్నాయో చూపిస్తాను. మరి చూడండి, బాగుంది. సో మరి మన వీడియోస్ చూసేవారు తమ ఊరినైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయగలరు. ఎందుకంటే నాకు కూడా మన వీడియోస్ ఎక్కడి దాకా వెళ్తున్నాయి అని తెలుసుకోవాలని ఉంది. సో మీ ఊరి పేరు అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.